ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 1,50,00,000 మందికి ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి. 1,50,00,000 మందిలో దాదాపుగా సగం మంది 70-80 లక్షల కుటుంబాలు కేవలం ఆరోగ్యశ్రీ అండ చూసుకుని, ఆరోగ్యశ్రీ ఆసరాతో, ఆరోగ్యశ్రీ తమకు ఉందన్న ధీమాతో గడుపుతుంటాయి. ఎందుకంటే తమకు ఎటువంటి సమస్య వచ్చినా ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, ఎప్పుడైనా ఆసుపత్రికి వెళ్ళొచ్చు, ఎప్పుడైనా తమకు తగినటువంటి వైద్యం అందుతుంది అనేటువంటి ధీమాలో చాలా చాలా కుటుంబాలు బతుకుతుంటాయి. సగం మంది మొత్తం తెల్ల ration card లో ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నటువంటి 1,50,00,000 సుమారు కుటుంబాల్లో సగం మందికి ఆరోగ్యశ్రీయే అండా దండ. నిజం చెప్పాలంటే ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో 2007లో ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించారు. ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీకి ఎసరు పెట్టే రీతిలో చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. చాలా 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 కీలకమైనటువంటి వ్యవహారం. ఆరోగ్యశ్రీని ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా అమలు చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ట్రస్ట్ ఏర్పాటు చేస్తుంది, ట్రస్ట్కి కొంత మొత్తం నిధులు ఇస్తుంది. ఎవరైనా రోగి ఆసుపత్రికి వెళ్ళి చికిత్స చేయించుకుంటే ఆసుపత్రి నుంచి ఆ ట్రస్ట్కి ప్రపోజల్స్ వస్తాయి. ట్రస్ట్ ఆ రోగానికి ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, ఆ రోగి అర్హుడే, ఆ కార్డు చెల్లుతుందని తేలితే అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇస్తే ఆసుపత్రిలో వైద్యం చేస్తారు. వైద్యం చేస్తే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి ఆసుపత్రికి డబ్బులు ఇస్తారు. సామాన్యులు ఉచితంగా ఖరీదైనటువంటి కార్పొరేట్ వైద్యాన్ని పొందగలిగేటువంటి అవకాశం ఆరోగ్యశ్రీ ఇచ్చింది. ఇక నుంచి చంద్రబాబు ఈ పద్ధతి మార్చేస్తున్నారు. ఆరోగ్యశ్రీని కూడా ప్రైవేటు పరం చేస్తున్నారు. ఆరోగ్యశ్రీలో కూడా ప్రైవేట్ కంపెనీలను తెచ్చిపెడుతున్నారు. ట్రస్ట్ని ఎత్తేస్తున్నారు. ఇక ట్రస్ట్ అంటే ఒక విశ్వాసం, నమ్మకం. అలాంటి నమ్మకం కూడా జనాలకు లేకుండా చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ బదులుగా ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలకి ప్రీమియం చెల్లిస్తారట. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది తమకి హెల్త్ ఇన్సూరెన్స్ కోసం ఏటా కొంత మొత్తాన్ని చెల్లించుకుంటూ ఉంటారు. ఎందుకంటే తమకు ఏదన్నా రోగం వస్తే, తమకు ఏదన్నా ఆరోగ్య ఆసుపత్రి సమస్య వస్తే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా ఆ రిటర్న్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అని ఆలోచిస్తూ ఇన్సూరెన్స్ కట్టుకుంటూ ఉంటారు. అలా ఇప్పుడు అదే పద్ధతిలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని తీసేసి ఇన్సూరెన్స్ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం కడుతుందంట. ఒక్కొక్క కార్డుకి ఇంత మొత్తం, లేదంటే కార్డులో ఉన్నటువంటి ఒక్కొక్క మెంబర్కి ఇంత మొత్తం చొప్పున కట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అంటే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఉండదు. ట్రస్ట్ లేకుండా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి లేదంటే ప్రభుత్వ ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రభుత్వం ప్రీమియం కడుతుంది. ఆ ప్రీమియం ఎంతవరకు వర్తిస్తే అంతవరకు ఆ కుటుంబానికి ఆరోగ్యశ్రీ వస్తుంది. ఎవరికైనా సమస్య వచ్చి పెద్ద దీర్ఘకాలికమైనటువంటి సమస్య, చాలా పెద్ద సమస్య అయినప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ఎంతవరకు క్లెయిమ్ చేయడానికి పరిమితం పెడితే అంతవరకే వస్తుంది. ఒకేసారి ఇద్దరు ముగ్గురికి ఆ కుటుంబంలో సమస్యలు వస్తే అవన్నీ చెల్లుబాటు కావు. ఇప్పుడు అలా కాదు, ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఆ కార్డు మీద ఎవరైనా సరే వైద్యానికి అర్హులైతే ఆ రోగానికి ఆరోగ్యశ్రీ పరిధిలో వస్తుంటే ఖచ్చితంగా ఎంతమందికైనా వైద్యం అందిస్తున్నారు. దానికి ప్రభుత్వం ఏటా డబ్బులు చెల్లిస్తుంది. ఇప్పుడు అలా కాదు, ఇక ఇన్సూరెన్స్ కంపెనీ ఇష్టం, ఇన్సూరెన్స్ కంపెనీ అప్రూవ్ చేసే మాత్రమే మీకు ఆరోగ్యశ్రీలో వైద్యం అందుతుంది. ఇన్సూరెన్స్ కంపెనీ ఎంత మొత్తానికి క్లెయిమ్ చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తే అంత మొత్తానికే మీకు చెల్లుతుంది, లేదంటే మిగిలిన మొత్తం మీరు భరించాల్సి ఉంటుంది. మీరు భరించగలిగితేనే మీ ప్రాణం నిలబడుతుంది. ఇది ఇప్పుడు చెప్తున్నటువంటి కొత్త విధానం, చంద్రబాబు చెప్తున్నటువంటి కొత్త విధానం. నిన్నే ఆరోగ్యశ్రీ శాఖ మీద రివ్యూ చేశారు. బీమా కంపెనీల లాభాపేక్ష ముందు పేదలకు ఉచిత వైద్యం ప్రశ్నార్థకం. ఏదైనా ఒక ఇన్సూరెన్స్ కంపెనీ ఎందుకు పెడతారు? వాళ్ళ లాభాలు చూసుకోవాలి కదా, వాళ్ళ కంపెనీ ప్రయోజనాలు ఆశించాలి కదా. వాళ్ళ కంపెనీ ప్రయోజనాలు ముఖ్యమా, పేదోడి ఆరోగ్యం ముఖ్యమా? పేదోడి ప్రాణాలు కాపాడడం వాళ్ళకి అవసరమా, లేదంటే వాళ్ళ కంపెనీ లాభాలు చూసుకోవడం వాళ్ళకి అవసరమా? ఇదే ప్రశ్న ఇప్పుడు రాబోతుంది. ఇన్సూరెన్స్ కంపెనీల లాభాపేక్ష ముందు పేదోడి భౌతవ్యాన్ని పెడుతున్నారు. పబ్లిక్ ప్రైవేట్ బీమా కంపెనీల ద్వారా అమలుకు నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ నుంచట ఇన్సూరెన్స్ కూడా ఒకే కంపెనీ కాకుండా రాష్ట్రంలో రెండు కంపెనీలకు ఇచ్చి ఆ రెండు కంపెనీల మీద పోటీ పెట్టి ఎవరు బాగా చేస్తున్నారో చూద్దాం, అందుకని రెండు కంపెనీలకి ఇద్దాం, సగం ప్రాంతంలో ఒక కంపెనీ, సగం ప్రాంతంలో ఒక కంపెనీకి ఇద్దాం, రెండు ఇన్సూరెన్స్ కంపెనీలు, అదొకటి పబ్లిక్, రెండు ప్రైవేట్ కంపెనీ అనే పేరుతో ఇప్పుడు దీన్ని మొదలు పెట్టబోతున్నారు. అయితే ప్రీమియం మొత్తం ప్రభుత్వమే చెల్లిస్తుందా, లేదంటే మళ్ళీ దాంట్లో కూడా కొంత మొత్తం ప్రీమియాన్ని మీరు ఒక షేర్ కట్టండి అని మళ్ళీ తర్వాత ప్రజల మీదే ఆ భారాన్ని నెట్టే ప్రమాదం ఉంటుందా? చూడాలి మరి. ఎందుకంటే మొదట తను నిర్వహించాల్సినటువంటి ఆరోగ్యశ్రీ వ్యవహారాన్ని మొత్తాన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకి లేదంటే ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలకి అప్పగిచ్చేస్తున్నటువంటి తరుణంలో దానికి కట్టాల్సినటువంటి ప్రీమియం కూడా పబ్లిక్ నుంచి వసూలు చేసే యోచన ఈ ప్రభుత్వం చేయదని ఏమన్నా గ్యారంటీ ఉందా? మొదట్లో కొద్ది మొత్తంగా కట్టండి, మిగిలిన మొత్తాన్ని మేము కడతాం అని చెప్తారు. ఇది ఆల్రెడీ జర్నలిస్టులు లాంటి వాళ్ళకి ఉంది. జర్నలిస్టులకి ఏటా 1250 రూపాయలు జర్నలిస్ట్ కుటుంబం కట్టుకుంటే మిగతా మొత్తాన్ని మేము ప్రభుత్వం కడతాం, 2500 రూపాయలు మీరు ఇన్సూరెన్స్ కట్టండి అని చెప్పేసి అని ఏటా ఆ విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇదే రీతిలో ఇప్పుడు పబ్లిక్ కూడా కొంత మొత్తం మీరు చెల్లించండి అని చెప్పే అవకాశం కూడా లేకపోలేదు. అలాంటి పరిస్థితి కూడా రాదనే గ్యారంటీ లేదు. సో ఇన్సూరెన్స్ కట్టాల్సినటువంటి ప్రీమియం కూడా ప్రజల నెత్తిన నెట్టేదానికి తగ్గట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా ఆశ్చర్యం లేదు. మొత్తం ఆరోగ్యశ్రీ బాధ్యత నుంచి తప్పుకుని జనం నెత్తిన వేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. ప్రజలందరికీ, సామాన్యుడు ఇప్పుడు వరకు భరోసాతో ధీమాతో తనకేం పర్వాలేదు, తనకి ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా ఆరోగ్యశ్రీ కార్డు ఉంది అనేటువంటి ఒక నమ్మకంతో బతుకుతున్నటువంటి పరిస్థితి నుంచి మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీల మీదకే ఈ వ్యవహారాన్ని నెట్టేసేలా కనిపిస్తుంది.